విచారణ జరపాలి. యాదగిరిగుట్టలో జరుగుతున్న అవినీతి పైన విచారణ జరపాలి. యాదగిరిగుట్టలో జరిగిన డాలర్ కుంభకోణం పైన విచారణ జరపాలి. సమగ్ర విచారణ జరపాలి.
జరపాలి, జరపాలి,
యాదగిరిగుట్టలో డాలర్ల కుంభకోణం పైన సమగ్ర విచారణ
జరపాలి, జరపాలి.
కాపాడాలి భక్తుల మనోభావాలని.
కాపాడాలి, కాపాడాలి. జిందాబాద్, జిందాబాద్.
ఓకే.
ఈరోజు యాదాద్రి దేవస్థానము యాదగిరిగుట్టలో తెలంగాణ రాష్ట్రంలో రెండవ తిరుపతిగా విలసిల్లుతున్నటువంటి యాదాద్రి దేవస్థానములో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి కొన్ని అవినీతికరమైనటువంటి చర్యలు భక్తుల మనోభావాలని దెబ్బతీస్తూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా విస్మయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ దేవస్థానం పైన ప్రజలందరూ కూడా ఈ దేవస్థానాన్ని, దేవుణ్ణి సందర్శించుకున్న సందర్భంలో కానుకలుగా వేసినటువంటి డబ్బులు, వస్తువులు కావచ్చు, నాణేలు కావచ్చు, వీటిలో అవినీతి జరుగుతున్నటువంటి విషయము బట్టబయలైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ గతంలో దేవస్థానంలో కొన్ని నిత్యావసర సరుకుల్ని కూడా దొంగతనం చేసినట్టుగా తేలింది. కొంతమందిపై చర్యలు కూడా తీసుకున్నారు. అది చింతపండు, నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పులు కూడా కొన్ని చోరీకి గురైనటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ వారం రోజుల్లో కొంతమంది భక్తులు బంగారు, వెండి నాణాలని దేవునికి సమర్పించుకుంటే అవి కూడా ఇక్కడ ఒక ఉద్యోగి సంబంధించినటువంటి తమ కొడుకు కావచ్చు, ఇతరులు కొంతమంది ఈ బంగారు వెండి పూత పూసినటువంటి డాలర్లని సుమారు 20 లక్షల విలువైనటువంటి డాలర్లని దొంగతనం చేశారు అనేటువంటిది కూడా ఆడిట్ విచారణలో తేలినటువంటి విషయం ఇది. కాబట్టి ఇంత బహిర్గతంగా అవినీతి జరుగుతున్నా కూడా దీనిపై పై పైన చర్యలు తీసుకుంటూ ఏదో ఉపశమనం కోసము ప్రజల్ని ఒప్పించడం కోసం అని చెప్పని కొంతమందిని సస్పెన్షన్ చేసి కాస్త పై పైన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
శ్రీ స్వామి భక్తులకు కానుకల విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము అనుబంధ ఆలయమైన పాతగుట్ట దేవాలయం స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను ఈరోజు శ్రీ స్వామివారి తిరుకల్యాణ మహోత్సవ కార్యక్రమము రాత్రి 7 గంటలకు ప్రారంభించబడును.
ఇది చాలా సీరియస్ తప్పిది.
కావున భక్తులు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తిరుకల్యాణాన్ని వీక్షించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
అందుకే ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి బహిరంగ లేఖ ద్వారా మేము యాదగిరిగుట్ట దేవస్థానంలో ఇక్కడ యాదాద్రి దేవస్థానం పాదాల దగ్గర ఇక్కడే నిలబడి నిరసన వ్యక్తం చేస్తూ ఈ లేఖని విడుదల చేస్తూ ఉన్నాం.
శ్రీ స్వామి భక్తులకు స్థానికులకు విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి దేవస్థానం నందు అనుబంధ ఆలయమైన పాతగుట్ట దేవాలయంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు రాత్రి 7:30 గంటలకు స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవ కార్యక్రమము అత్యంత వైభవముగా నిర్వహించబడుతున్నది.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీనిపై ఉన్నతాధికారులతో సమగ్ర విచారణ జరిపి దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడాలి, భక్తుల మనోభావాల్ని కాపాడాలి. అలాగే ఈ గుమ్మి కింద దొంగతనం చేస్తున్నటువంటి కొద్దిమంది మెక్కుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులపై కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి.
కావున భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తిరు కళ్యాణాన్ని వీక్షించి కృపకు పాత్రలు కాగలరని మనవి.
ఆ రకంగా యాదాద్రి దేవస్థానంలో ఎవరైనా భవిష్యత్తులో తప్పు చేస్తే తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయనేటువంటి వాతావరణం తీసుకురావడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు దీనిపై వ్యక్తిగతంగా ఈ విషయంపై ఆలోచన చేయాలి. రెండో విషయం ఏంటంటే, ఇక్కడ విచారణకు దేవస్థానం సంబంధించినటువంటి ఉద్యోగులతోటి విచారణ చేపిస్తున్నాడు, ఇది సరైంది కాదు.
శ్రీ స్వామి భక్తులకు స్థానికులకు విజ్ఞప్తి. శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారి దేవస్థానము అనుబంధ ఆలయమైన పాతగుట్ట దేవాలయం నందు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవముగా నిర్వహించబడుతున్నది.
ఉన్నత స్థాయి అధికారులు మాత్రం విచారణ చేస్తే మాత్రమే విషయాలు బయటకు వస్తాయి. అందుకే ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఇక్కడ జిల్లా నాయకత్వము, మండల నాయకత్వము, పట్టణ నాయకులు, అలాగే కొంతమంది కార్మికులు అందరం కలిసి ఈ బహిరంగ లేఖని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విడుదల చేస్తా ఉన్నాం.
ఈరోజు రాత్రి 7:30 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము అత్యంత వైభవముగా నిర్వహించబడుతున్నది. కావున భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తిరు కళ్యాణాన్ని
జిందాబాద్ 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 జిందాబాద్.